నమస్తే ఫ్రెండ్స్, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈ వీడియోలో సమ్మర్ స్పెషల్ మన ఇంట్లో మలై కుల్ఫీని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నిజంగా ఈ malai kulfi టేస్ట్ చెప్పాల్సిన అవసరం లేదు, చాలా టేస్ట్గా ఉంటుంది. బయట ఏ విధంగా మనం మలై కుల్ఫీని తింటామో ఇంట్లో కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. just two ingredients, పాలు పంచదార ఉంటే సరిపోతుంది. ఈ మలై కుల్ఫీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఈ malai kulfi అయితే నచ్చుతుంది. ఇంకా ఎందుకు ఆలస్యం చేయకుండా నోట్లో వెన్నెలా వేసుకునే కరిగిపోయే మలై కుల్ఫీని చూసేద్దాం రండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి నేనైతే ఏదైనా మందపాటి గిన్నె కానీ లేదంటే కడాయి కానీ తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇక్కడ 1 లీటర్ వరకు పాలను తీసుకున్నాను. చిక్కటి పాలను తీసుకోవాలి, వాటర్ కలపకుండా చిక్కటి పాలను తీసుకోవాలి. మీరు ప్యాకెట్ పాలైనా పర్లేదు, కేంద్రం పాలైనా పర్వాలేదు, కానీ వాటర్ లేకుండా చిక్కని పాలు తీసుకోవాలి. మందపాటి వెడల్పు గల గిన్నె కానీ కడాయి కానీ తీసుకొని ఇలా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. పాలు పొంగుతున్నప్పుడు పాల మీద అట్టు కడుతుంది కదా, ఈ అట్టుని సైడ్ కనుక్కుంటూ మనం అక్కడనే నిల్చొని మనం కలుపుతూనే ఉండాలి. పాల మీద మలై కట్టిన కొద్దీ మనం సైడ్ కనుక్కుంటూ అడుగు భాగం నుండి కింది నుండి పైకి, పై నుండి కిందికి పాలన అనేది మనం కలుపుతూ ఉండాలి. మనకి ఏదైనా పని ఉంటే మంటను సిమ్లో పెట్టేసి మనం మన పని మనం చేసుకుంటూ మధ్య మధ్యలో ఈ పాలనైతే కలుపుకోవాలి. 100%లో 75% పాలు దగ్గర పడేంత వరకు మరిగిస్తూ ఉండాలి. పాలను కలుపుతూ ఉండాలి. మనం కలపకపోవడం వల్ల పైన అట్టు అలాగే కడుతుంది, కిందికి పాలు అడుగంటిపోతాయి. కాబట్టి ఇలా ఏ డైరెక్షన్లో తిప్పుతామో పాలను అదే డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. బౌల్ చుట్టూ, గిన్నె చుట్టూ కూడా మలై కట్టినప్పుడు అలాగే ఉంచకూడదు. మనం ఇలా సరాతం కానీ లేదంటే ఇప్పుడు నాన్ స్టిక్ కడాయి కాబట్టి చెక్క స్పూన్తో మనం రౌండ్గా కట్టిన మలైని పాలల్లో కలిపేసుకుంటూ కలపాలి. లేకుంటే అలాగే ఉంచామనుకో అది ఎండిపోయినట్టు అవుతుంది కదా. చూడండి, పాలు అనేటివి దగ్గర పడ్డాయి కదా. ఇప్పుడు ఈ పాలు 50% దగ్గర పడినప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ కప్పు వరకు అయితే షుగర్ అయితే వేస్తున్నాను. మీ తీపికి సరిపడా, కొంచెం తీపి ఎక్కువగా తినాలనుకునేవారు ఇంకొంచెం ఎక్కువగా వేసేసుకోవచ్చు. ఈ పాలకి హాఫ్ కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఈ షుగర్ కరిగేంత వరకు పాలను ఇలాగే కలుపుతూ ఉండాలి. చూడండి, మలై కట్టుతుంది, పాలు అనేటివి దగ్గర పడిపోతున్నాయి. 75% పాలు ఆఫ్ అయ్యేంత వరకు మనం మరిగించుకోవాలి. మలై అనేది ఎలా కడుతుంది చూడండి, పైన పాల మీద పొట్టునే మలై అంటారు కదా. చూడండి, ఇలా మనకు దగ్గర పడినప్పుడు మంచి స్మెల్ కోసం ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. మనం పాల మీద పొట్టుని మనం కలపకపోవడం వల్ల అది అలాగే తెట్టలాగా ఫామ్ అయిపోతుంది కాబట్టి కలపడం వల్ల పాలల్లో అనేది కలిసిపోతుంది. చూడండి, ఈ విధంగా కలర్ అనేది లైట్గా చేంజ్ అయిపోయింది. మనం ఫుడ్ కలర్ వేయకున్నా కూడా పాలు అనేటివి లైట్గా మరగడం వల్ల లైట్ గోధుమ కలర్లోకి చేంజ్ అయింది. చూడండి, నేను స్పూన్ తోటి అంటే మళ్ళీ ఎంత మంచిగా చిక్కగా ఏర్పడుతుందో పాల మీద పొట్టు అంటారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉంటాయి, ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేదంటే టీ తాగే గ్లాసెస్ ఉంటాయి కదా, వాటిలో మంచిగా పోసేసుకోండి. హెల్దీకి హెల్దీ, టేస్ట్కి taste summer special malai kulfi. బయట కొనాల్సిన అవసరం లేకుండా just 2 ingredients తోటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఈ సమ్మర్కి ఫుల్గా ఎంజాయ్ చేసేయచ్చు. చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలనుకుంటప్పుడు తినచ్చు. ఇలా గ్లాసులలో మంచిగా పోసేసుకున్నాం కదా. చూడండి, మీకు ఎందుకు చూపిస్తున్న స్పూన్ తోటి అంటే పాలు అనేది థిక్నెస్గా వచ్చాయి. మలై మనం స్పూన్ తోటి ఇలా అంటే పాల మీద మలై అనేది ఏర్పడుతుంది. ఇలా వేసేసి పైనుండి కవర్ వేసేసి ఇలా మనం ఐస్ క్రీమ్ స్పూన్స్ పెట్టేసి నేను ప్లేట్లో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో 8 అవర్స్ పెట్టాలి. ఇదంటే నైట్ ఓవర్ అంతా అలాగే వదిలేసేయాలి. మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు బయటికి తీసేసి మనం ఈ రబ్బరు అండ్ ఈ కవర్ తీసేసి ఐస్ క్రీమ్ తీసేసుకోవడమే. కొంచెం ప్లేట్లో వాటర్ పోసామనుకో మనకు కుల్ఫీ అనేది మంచిగా వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం చల్ల చల్లగా మలై కుల్ఫీ అయితే రెడీ. క్రీమీగా సాఫ్ట్గా మలై కుల్ఫీ రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే మలై కుల్ఫీ రెడీ. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ నచ్చుతుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరు ఇష్టపడతారు. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేసేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం Sravanthi Narla cooking recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. Thank you for watching. Bye.